శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుమారస్వామి పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరి
గణగణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. హలో అండి, నమస్తే. Welcome back to my video. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఈ vinayakachavithi నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా మంచి ధనము ప్లస్ ఆరోగ్యము, ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ vinayakachavithi అందరికీ. సో అమ్మ vinayakachavithi ఎలా చేసుకుంది, ఇన్ని డాగ్స్ మధ్యలో vinayakachavithi సెలబ్రేషన్స్ పాసిబుల్ అవుతుందా లేదా అన్న డౌట్ మీకు ఉండొచ్చు. సో నెమ్మదిగా ఎలా ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో చూడండి. సో ప్రతి వీడియోలో డాగ్స్ అనేవి జాయిన్ అవుతూనే ఉంటాయి. దయచేసి తిట్టుకోకుండా వీడియో మొత్తం చూస్తారని కోరుకుంటున్నా. అండ్ నా వాయిస్ అంతా పోయింది, ఇంకా వర్షానికి బయట క్లైమేట్కి అసలు నార్మల్గా వస్తలేదు. సో ఏదైనా ఇన్కన్వీనియన్స్ అనిపిస్తే మాత్రం సో సారీ. అండ్ మంగళహారతులు కూడా ఇంకా తప్పదు, అలాంటి గొంతుతోనే పాడేశాను. నచ్చకపోతే ప్లీజ్ స్కిప్ చేయండి. Thank you so much. Video మొత్తం చూస్తారని కోరుకుంటున్నా.
శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆయన ముహూర్తస్తు ముహూర్తస్తు.
సో ఇట్లా వ్రతం అనేది స్టార్ట్ చేసేసుకుంది. సో నాన్న కూర్చోలేదు కాబట్టి కండువా వేసుకొని కూర్చొని ఇంకా వ్రతం అంతా కంప్లీట్ చేసుకుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయిందనమాట. హ్యాస్టిస్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా వ్రత కథ ఏదైతే ఉందో ఇంకా కథ చదువుకొని ఫినిష్ చేసేసుకుంది పూజ అనేది. సో అదేంటో ఒకసారి చూసేయండి. కొబ్బరికాయ కొడితే పువ్వు వచ్చింది, గట్టిగానే ఏదో కోరుకొని ఉంటుంది. సో ఆమెకు హ్యాపీ. అట్లా నవరాత్రులు ఎప్పుడు పెట్టినా మమ్మీకి రోజు పూలు వస్తూనే ఉంటాయి. సో భలే హ్యాపీగా అనిపిస్తుంది తనకి. అండ్ ఇంకా హారతి టైం. సో హారతి నార్మల్ హారతి ఫస్ట్ కర్పూర హారతి ఇచ్చేస్తుంది. హారతి ఇచ్చాక అప్పుడు కథ చదవాలి కాబట్టి ఫస్ట్ కర్పూర హారతి అనేది ఫస్ట్ ఇస్తుంది. సో పూజ అంతా అయిపోయిందనమాట, పూజ పార్ట్ వినాయకుడిది.
చెప్పసాగాడు.
సో ఆరగింపు అయిపోయాక కథ.
ఒకసారి కుమారస్వామి పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపత్కుడు ఉత్తమమైన ఆస్కారమర్థ సిద్ధిప్రదమైన vinayaka వ్రతం అనేది ఒకటి ఉంటుంది. సౌమార్ధ సిద్ధిప్రదమైన vinayaka వ్రతము. దీనిని భాద్రపద శుద్ధ చవితి నామ ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని వ్రతాన్ని చేయవలసిందని. అప్పుడు శివుడు, నాయన, సర్వ సంపర్క ఉత్తమమైన సిద్ధిప్రదమైన vinayaka వ్రతం ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్ర లేచి స్నానం చేసి నిత్య కర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడు బొమ్మలు చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్యాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేత గంధాక్షింతలు, పుష్పాలు, వ్రత పత్రాలతో పూజించి దీపదీపాలను వెలిగి నేరేడు, చెరుకు మొదలైన ఫలములను రకములను 21 చొప్పున నివేదించాలి.
ఇంకా మన లాస్ట్ ఘట్టం ఏంటంటే హారతి. నార్మల్ హారతి కన్నా ముందు కూడా కర్పూర హారతి ఫస్ట్ ఇస్తారు, కర్పూర నీరాజనం. సో మన గణపయ్యకి కర్పూర నీరాజనం అయిపోయినాక మంగళహారతులు పాడడం అనేది ఎప్పుడు జరుగుతుంది. సో లాస్ట్ ఇంకా అదే అనమాట ఏ వ్రతంలోనైనా. సో ఇంకా అయిపోయింది, హారతి ఇచ్చుడు అయిపోయింది. సో అందరికి ఇచ్చాక పిల్లలకి కూడా ఇచ్చారు, బొట్టు పెట్టి వాళ్ళకు కూడా హారతి ఇవ్వడం అనేది జరిగింది. ఇది vinayaka వ్రత కథ. అమ్మ వినాయకుడి పూజ అనేది ఇక్కడితోటి లాస్ట్ ఇంకా ఎండ్కి వచ్చేసింది. సో చిక్కుగాడికి పెట్టింది. ఇప్పుడు మంగళహారతి. ఇక మనం పార్టిసిపేట్ చేయకున్న పూజలో హారతులు బాగా వచ్చు కాబట్టి ఏదో రెండు అలా అందుకున్నాను. కాకపోతే ఏంటంటే వాయిస్ బాగాలేదు, ప్లీజ్ ఏమనుకోకండి. గణగణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణగణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణం గణం బీజగమె గణం అణువుల జీవుల గణం గణం. గణం గణం బీజగమె గణం అణువుల జీవుల గణం గణం. గణగణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. మూలాధారం జీవగణం స్వాధిష్టానం సస్యగణం మణిపూరపు సంపదల గణం అనాతంబది వాయుగణం. గణగణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణపతి దొరకు జయం జయం. జయం జయం
జయం జయం
జయం జయం జయం జయం జయం జయం. నువ్వేమైనా పాడతావా?
నిలబడలేను నేను అంతసేపు.
అవును,
చిన్న చిన్నగా పాడు,
చిన్న చిన్న, ఇది ఒకటే పారా.
ఎక్కువసేపు
ఓకే, ఇది మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషకవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి. థర్డ్ నువ్వు వాడతావా? నేను సో ఇట్లా 3 హారతులు అయిపోయినాయి. ఒకటేమో కవర్ అవ్వలేదు, వీడియో తీసాను కానీ కట్ అయిపోయింది. సో ఎనీవే అందరికీ హ్యాపీ vinayakachavithi అందరి తరఫున. ఇంకా మా పూజ ఇటు అవుతూనే ఉంది, ఓ పక్కన బయట సౌండ్స్, డప్పులు, పిల్లలు చాలా భయపడుతున్నారు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ముగించేసుకున్నాం అనమాట.
అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
సో అందరికీ హ్యాపీ vinayakachavithi అండి వన్స్ అగైన్. సో మీరందరూ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.